నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సంక్షేమంతో పాటు ఆర్థిక అభివృద్ధి కూడా జరుగుతుందని చెప్పి పలువురు అయితే విశ్లేషిస్తున్నారు. మరి ఈ ఆర్థిక అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో ప్రజల్లోకి వెళ్ళనీయకుండా వైసీపీ అడ్డుకుంటుందా అంటే అవుననే అని కొందరు అంటున్నారు. మరి అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జొన్నలగడ్డ శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గడిచిన 5 ఏళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ 30 ఏళ్ల పాటు వెనుకబడిపోయింది, ఆ అభివృద్ధి జరగకుండా అంటున్నారో, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థికంగా కానివ్వండి, సంక్షేమంగా కానివ్వండి ముందుకు వెళ్తుంది అని చెప్పి పలువురు అయితే విశ్లేషిస్తున్నారు సార్. మరి ఏదైతే ఆర్థిక అభివృద్ధి రాష్ట్రంలో జరుగుతుందో దాన్ని ప్రజల్లోకి వెళ్ళనీయకుండా వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పర్యటనల పేరు చెప్పి, సమావేశాల పేర్లు చెప్పి అల్లకల్లోలం సృష్టిస్తున్నారు. అసలు ఆర్థిక అభివృద్ధి ఏం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళే ప్రయత్నం చేయనీయట్లేదు అని చెప్పి పలువురు అయితే విశ్లేషిస్తున్నారు. మరి మీరేమంటారు?
ఈ చెప్పడానికి ముందు నేను 10-15 సంవత్సరాల క్రితం చదివిన ఒక జోక్ చెప్పాలి. అదేంటంటే, ఓ పెద్ద ఆయన కారు రోడ్డు మధ్యలో ఆగిపోద్ది, ఏదో రిపేర్ వచ్చి. పాపం ఆయన ట్రాఫిక్ అంతరాయం కలిగిద్దన్న ఉద్దేశం మీద ఆ కార్ని తనకు తానే అప్పటికప్పుడు మెకానిక్స్ ఉంటారు కాబట్టి ఎందుకు ఆగిపోయిన దాన్ని బానెట్ ఓపెన్ చేసి రిపేర్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే వెనకాల ఒక బైక్ మీద భయంకరంగా శబ్దం చేస్తూ హార్న్లు కొట్టుకుంటా బాగా విసిగిస్తాడు ఒక యువకుడు. అలా చాలాసార్లు అలా హార్న్ కొట్టి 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 అలాగే విసిగిస్తున్న సందర్భంలో ఆ పెద్ద ఆయన మెల్లగా నడుచుకుంటా వచ్చి, బాబు కారు ఆగింది, అది నేను బాగు చేసే ప్రయత్నంలో ఉన్నాను, చేత అయితే నువ్వు కూడా బాగు చేయి, కానీ ఇలా డిస్టర్బ్ చేయకు, లేదంటే ఓ పని చేయి, నీకు ఒకవేళ అది రిపేర్ చేయటం వస్తే నువ్వు వెళ్ళి అది రిపేర్ చేయి, ఈలోగా ఖాళీగా ఉండటం ఎందుకు, నువ్వు కొడుతున్నావు కదా హార్న్, ఆ పని నేను చేస్తానులే అన్నట్ట. ఇది జోకు. ఇక్కడ మనం దీన్ని మన రాజకీయంగా అన్వయించుకుంటే 40 సంవత్సరాల అనుభవం ఉన్న ఒక రాజకీయ ధురంధరుడు చంద్రబాబు నాయుడు గారు విభజన ఆంధ్రప్రదేశ్ విషయంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చెట్టు కింద పరిపాలన సాగించే పరిస్థితి 2014లో వచ్చినప్పుడు చెట్టు కింద పరిపాలన చేస్తున్న సందర్భంలో ఆయన మాట అన్నాడు, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కాదు, పునాదుల నుంచి నిర్మాణం అని. నిజంగా ఎంత దార్శనికత అది. అంటే ఇవాళ అస్తవ్యస్తంగా ఉన్న ఈ ఆర్థిక వ్యవస్థని, చిన్నాభిన్నమైపోయిన ఈ పరిస్థితుల్ని మనం ఎలా చక్కదిద్దాలి, ఎలా దృష్టి పెట్టాలి, ఆర్థికంగా ఎలా పరిపుష్టి చేయాలి, అభివృద్ధిని ఎలా తీసుకురావాలి, ఉపాధి కల్పన ఎలా చేయాలి, పరిశ్రమలు ఎలా తీసుకురావాలి, అనే ఆలోచనలు తప్ప తనకు ఇంకొక రాజకీయ ఆలోచనలు రావు. ఒకసారి ఎన్నికలకు ముందు రాజకీయాల గురించి మాట్లాడతాడు ఆయన, ఎన్నికల తర్వాత అభివృద్ధి గురించి మాత్రమే మాట్లాడతాడు, ప్రజా సంక్షేమం గురించి మాత్రమే మాట్లాడతాడు. అటువంటి వాళ్ళని నిజమైన పొలిటీషియన్స్ అంటారు. ఇది చూసి నేర్చుకునేది కాదు, స్వతహాగా మనలో ఉంటేనే జరుగుతుంది. కానీ చూసి కూడా నేర్చుకోవచ్చు, కానీ చూసి నేర్చుకోవాలన్న జ్ఞానం కూడా ఆ ప్రతిపక్ష నేతకి లేదు అని ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ నేను ఏదైతే ఎగ్జాంపుల్ చెప్పి ఒక ఏదైతే జోక్ని నేను చెప్తున్నానో అది మీరు అన్వయించుకుంటే ఇవాళ అతను చక్కగా జరుగుతున్న కార్యక్రమాల పట్ల అభివృద్ధి కొనసాగుతూ ఉండగా ఇతను ప్రజల్లో ఒక విషబీజాలు నాటి ఒక్క ఛాన్స్ అని తండ్రిని అడ్డం పెట్టుకుని, తండ్రి ఎంతోమంది గతంలో చేసిన పనుల్ని అడ్డం పెట్టుకుని మెరుగైన పాలన, ఎంతకంటే మెరుగైన పాలన ఇస్తానని నమ్మబలికి అధికారంలోకి వచ్చాడు. ప్రజలు ఆ రోజున ఇతను ఒకే ఒక ఛాన్స్ అన్న మాట నమ్మి విని తప్పులో కాలేశారు. మనం పప్పులో కాలేసాం అంటాం కదా, తప్పులో కాలేశారు. ఈ తప్పులో కాలేసిన తర్వాత జనం మళ్ళీ రియలైజ్ అయ్యి ఆ చీకటి అంధకార పరిపాలన నుంచి విముక్తం అయ్యి తర్వాత బయటకు వచ్చి ఇవాళ తమ తప్పును తాము తెలుసుకున్నారు కాబట్టి తిరిగి కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించారు. ఈ సందర్భంగా ఓ మాట చెప్పాలి. ఓ నియంత, ప్రజల ముందు నువ్వు ఎంత ఇంత అని ప్రజలు చీకొట్టి తిప్పికొట్టి నిన్ను 11తో సరిపెట్టారు. ఆ అవమానాన్ని నువ్వు తట్టుకోలేక నువ్వు చేస్తున్న ఫ్రస్ట్రేషన్లో నువ్వు చేస్తున్న ఇంత అంతగాని ఈ వింత చేష్టల్ని ప్రజలు చూస్తున్నారు. అది మీరు గమనించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు.
అమరావతిని అభివృద్ధి చేస్తామనుకుంటే వైసీపీ నేతలందరూ కూడా ప్రపంచ బ్యాంక్ కానివ్వండి, ఇంకా ఇతర బ్యాంకులకు కూడా మెయిల్స్ పంపించి ఇక్కడ పెట్టుబడులు పెట్టొద్దు, అప్పు ఇవ్వద్దు అని చెప్పి ప్రకటించారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏపీడిఎంసీకి సంబంధించిన బాండ్లను విక్రయించామనుకుంటే దాన్ని కూడా అడ్డుకట్ట వేసేందుకు ఏకంగా 200 మెయిల్స్ ఉదయ్ భాస్కర్ అనే వ్యక్తితో పంపించినట్లు తెలుస్తుంది. ఏంటి అసలు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందకూడదని వీరి ఉద్దేశమా, లేదు అంటే అభివృద్ధిని ప్రజలకు తెలియజేయకూడదన అసలు వైసీపీ వ్యూహం ఏంటి?
చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తా అంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి అంతు చూస్తా అంటాడు. అంతే తేడా ఇద్దరి మధ్యన. ఇక్కడ జరుగుతున్నది అదే. అంటే వాళ్ళ కిందన్న కార్యకర్తలు లేకపోతే పార్టీ నాయకులు ఎవరైనా ఇంతే చేస్తారు. ఇప్పుడు అదే విధంగా ఇతను చేశాడు. ఆ ఉదయ భాస్కర్ అన్న అతను జర్మనీలో ఎక్కడ ఉంటా అంట, హెచ్ఎస్బిసిలో ఎక్కడ చేస్తాడు జాబు. అతను వెళ్ళింది కూడా ఒక తెలుగుదేశం సంబంధించిన ఒక వ్యక్తి సహాయం చేస్తే వెళ్ళాడు అంటున్నారు వార్తలకు పోతే. అయితే అలాంటి వ్యక్తి అంటే తిన్న వింటి వాసాలు లెక్క పెట్టడం లాంటిదే కదా. తనకి ఎవరైతే తనకి అక్కడికి వెళ్ళటానికి, తను ఆ పరిస్థితికి వెళ్ళటానికి అవకాశం ఇచ్చారో అలాంటి పార్టీని ఇవాళ నిందేస్తా, లేదా ఆ పార్టీని అడ్డుకోవటానికి, ఆ పార్టీ అభివృద్ధిని అడ్డుకోవటానికి ఎవరిని అడ్డుకుంటున్నావు? ప్రజల బాగుని అడ్డుకుంటున్నావు, అభివృద్ధిని అడ్డుకుంటున్నావు. నువ్వు చేసేది అది. అలాంటి అదే అంటున్నా నేను, అభివృద్ధి అంత చూస్తానంటే ఇదే వాళ్ళు చేసే పనే ఇది. లేకపోతే ఏంటండి ఎంత విడ్డూరం ఇది. 200 మెయిల్స్ పెట్టి ఆ విధంగా మరి పెట్టుబడులు రాకుండా లేదా బాండ్ల అమ్మకాలు జరగకుండా ఈ విధంగా అడ్డుపడడం అనేది ఇంకెంతకంటే నీచమైన పరిస్థితి ఇంకేముంటుంది? అలాగే ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ ఈ సందర్భంగా. ఇక్కడ ఈరోజు మనం చూసుకుంటే ఎకనామిస్ట్ ఇంటెలిజెన్స్ యూనిట్ EIU అనేది 2025-29 ర్యాంకింగ్స్లో ఇప్పుడు మనకి కర్ణాటక, ఢిల్లీతో పాటుగా మనకు సమాన స్థాయిలో 4వ స్థానంలో ఉన్నాం. ఈవెన్ తెలంగాణ కూడా 7వ స్థానంలో ఉండగా, అంటే ఇవాళ మనం అభివృద్ధి ఈ సంవత్సరం కాలంలోనే అభివృద్ధి వైపు మనం మనకి ముందడుగులు వేస్తున్నాం అనేది ఇక్కడ మనం స్పష్టంగా తెలుస్తుంది. అంటే దార్శనికుడైన ఒక నాయకుడు ఈ రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకెళ్తున్నాడు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటి ఎన్నో ఇంకా చెప్పుకోవచ్చు. అంటే ఇవన్నీ చెప్పుకునే అవకాశాన్ని వీళ్ళు లేకుండా చేస్తున్నారు. వీళ్ళ ఈ ప్రదర్శన పేరుతో పరిహాసమవుతున్న పాత్ర పోషిస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సిన విషయం ఇదే. మీరు ఎంతగా డైవర్ట్ పాలిటిక్స్ నడిపించినా కూడా ప్రజలకి అభివృద్ధి జరుగుతున్న విషయాన్ని అడ్డుకునే విషయంలో మీరు ఎప్పటికైనా కూడా మీరు వెనకబడాల్సిందే. ఎందుకంటే అమరావతి పరుగులు పెడుతుంది, చూస్తున్నారు. అక్కడ పోలవరం 2027 కల్లా పూర్తవుతుంది. నీళ్లు పరుగులు పెడతాయి, పొలాల్లోకి వస్తాయి, తడుస్తాయి, పండుతాయి. ఆ పంట మీరు కూడా తింటారు, మన భావితరాలు కూడా తింటారు. మీరు అదే పని మీరు చేస్తుంటే ఆ ఘనత మీకే దక్కుండేది. మీరు 19 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నప్పుడు కనుక ఇదే పనిని మీరు చేసుంటే మీరు మూడేళ్లోనే, ఇప్పుడు వీళ్ళు అంటున్నారు కదా రాగానే మూడేళ్ళు 27 గంట పూర్తవుతుందంటే వాళ్ళు వచ్చిన మూడేళ్ళ పూర్తయ్యేది. చిత్తశుద్ధితో పనిచేసి ఉంటే ఆ ఘనత మీకే దక్కేది కదా. మీరు మంచి చెయ్యరు, చేసేవాళ్ళని చేయనివ్వరు. ఇదే రాజకీయ ఎత్తుగడ ఇదేనా? అంటే ప్రజల కోసం మీరు రాలేదా, అంటే ప్రజలకు అభివృద్ధి చేయడం కోసం మీరు రాలేదు అనేది స్పష్టంగా తెలుస్తుంది కదా. అలా నిజంగా ప్రజల కోసం, ప్రజల ఉద్దేశం కోసం, కష్ట నష్టాల కోసం తెలిసి ఉండేవాళ్ళు అయితే మీరు ఆ రోజు పోలవరం గురించి మీరు శ్రద్ధ తీసుకుని ఉండేవాళ్ళు. నేను ఇప్పుడు అంటున్నారు కదా రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శలు చేస్తున్నారు, మామిడి పంట. మామిడి పంట కాదండి, అసలు ఏ పంట అయినా నీళ్ళు వస్తేనే కదా, నీళ్ళు వస్తేనే కదా ఏ పంట పండేదైనా. మరి ఆ రోజున పట్టిసీమ నుంచి నీకు నీరు ఎత్తిపోతల కోసం అని చెప్పేసి ఆ రోజు ఆ ప్రాజెక్టును స్టార్ట్ చేసినప్పుడు ఎద్దేవా చేశారు వీళ్ళు. అదే పట్టిసీమ నుంచి 428 టీఎంసీల నీటిని మనం పంట పొలాలకి ఇవ్వగలిగారు. మీరు గణాంకాలు చూడండి, మీకు స్టాటిస్టిక్స్ చూస్తే అర్థమవుతుంది. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు 200 పైచిలుకు టీఎంసీల వాటర్ని అందించారు. అంటే శ్రీశైలం నీటి మట్టం 200 టీఎంసీలు. అంటే ఒక శ్రీశైలం నీటి మట్టంలో ఎంత నీరునైతే మనం నిల్వ చేసుకోగలుగుతామో అంత నీటిని ప్రజల పొలాల్లోకి ఇవ్వగలిగింది తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజున. తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇచ్చుకుంటా పోతున్న నీళ్లను చూసుకుంటే లెక్క కట్టుకుంటే 428 టీఎంసీలను నిన్న ప్రెస్ మీట్లో నిమ్మల రామానాయుడు గారు చెప్తున్నారు. దీన్ని బట్టి అర్థం ఏంటి? 428 టీఎంసీలు అంటే నాగార్జున సాగర్లో మొత్తం కెపాసిటీ 315 టీఎంసీలు. అంటే నాగార్జున సాగర్లో ఉన్న నీటి మొత్తం సామర్థ్యానికి కంటే కూడా 100 టీఎంసీల అధికమైన నీటిని పొలాల్లోకి తీసుకొచ్చిన అభినవ భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు. మీరేదో అక్కడికి వెళ్ళి పొగాకు రైతులు వాదార్చాము, పరామర్శించాము, అక్కడికి వెళ్ళి ఏదో మిరప పంట గురించి ఏదో మాట్లాడాము, ఇటు వచ్చేసి ఏదో పత్తి గంట మాట్లాడతారు. ఈ పత్తి కబుర్లు కాదు. మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ప్రజా సంక్షేమం గురించి ఆలోచించాలి. మీరు వెళ్ళిన కాడల్లా మీరు ఏం చేస్తున్నారు? పరామర్శ కాదు, పరిహాసం అవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ పాత్ర అలా ఉంది ఇక్కడ. మీరు వెళ్ళాల్సి వచ్చినప్పుడు, పరామర్శ వచ్చినప్పుడు, నేను నిన్నే చెప్పాను ఒక వీడియోలో, మీరు సమస్య వచ్చినప్పుడు సమస్య వచ్చాక మాట్లాడటం ఏంటండి? సమస్య రాకముందు మాట్లాడాలి. మీరు పరామర్శ చేయకూడదు, ప్రశ్నించాలి. అదే మార్కెట్ యార్డ్లోకి మీరు నిన్న వెళ్ళిన దగ్గర 2 నెలల క్రితమే మీరు వెళ్ళి సమస్య ఇలా ఉందని వాళ్ళు అడిగి తెలుసుకుని క్షేత్రస్థాయిలో రైతులకున్న సమస్యలు ఏంటి అని మీరు అర్థం చేసుకుని రైతు గొంతుకగా మీరు ప్రశ్నించి ఉంటే మీకు ప్రతిపక్ష నేతగా ఒక గుర్తింపు, గౌరవం దక్కి ఉండేవి. అలాంటి రాజకీయం మీకు చేతవుతుందా? ఎక్కడ నేర్చుకోగలుగుతారు? రాజకీయం మీకు ఎలా ఇలాంటి రాజకీయం మీకు రాదు కదా. మీ రాజకీయం వేరు. మీరు బల ప్రదర్శన చేసుకోవటం, రఫాలు, మెడకాయలు, తలకాయలు, పొట్టేళ్ళు తగ్గొట్టడాలు, మేము వస్తే మళ్ళీ మా రాజన్న రాజ్యాంగం వస్తుందని హెచ్చరికలు, రక్తపాతాలు, ఇవి అంతే కదా. ఈ రక్తపాతం అంటే ఒకటి గుర్తొచ్చిందండి. ఇక్కడ అశోకుడు గురించి కూడా చెప్పాలి. అశోకుడు అంతటి వాడే అఖండ భారతాన్ని ఏకఛత్రాధిపత్యంగా ఏలాలనే రాజ్యకాంక్షతో ఆఖరి యుద్ధం కళింగ యుద్ధం చేశాడు. దాంతో ఇంకా మొత్తం దేశం అంతా హస్తగతం అవుతుంది. ఆ కళింగ యుద్ధంలో లక్షలాది మంది అక్కడికి వాళ్ళు భీకర పోరాటం సాగించిన మౌర్య సామ్రాజ్యం ముందు తలంచాల్సి తప్పలేదు. అక్కడ ఆ యుద్ధంలో లక్షలాది మంది కళింగులు చనిపోయారు. అంటే తల, ముండం, కాళ్ళు, చేతులు రక్తం ఏరులై పారిపోయింది. అంటే ఈ భారతదేశంలో అత్యంత పెద్ద యుద్ధం, అత్యధిక ప్రాణ నష్టం జరిగిన యుద్ధం కూడా అదే అని చెప్తారు చరిత్రలో. అది క్రీస్తుపూర్వం 200 సంవత్సరాలకు ముందు ఎప్పుడో జరిగింది. అలాంటి యుద్ధంలో ఇంకా చెప్పాలంటే అది ఆ కళింగ అనే ప్రాంతం మన ఉత్తరాంధ్రకు సంబంధించి విస్తరించి ఉన్నది. ఇంకా అంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి నిజానికి అది ఉత్తరాంధ్రలో సంబంధించింది కళింగ యుద్ధం. అది చూసి అదే చివరి యుద్ధం చేసింది అయ్యింది ఎవరికి? అశోకుడికి. అది కళ్ళారా చూసిన తర్వాత రోసి రోధించి యుద్ధాన్ని విరమించి బౌద్ధాన్ని స్వీకరించాడు అశోకుడు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇకనైనా మీ బుద్ధిని మార్చుకుని సద్బుద్ధిని ప్రసాదించమని మీ యేసుక్రీస్తుని అడుగుతారో మరి లేకపోతే మీరు నమ్మి ఏదేవైనా నమ్ముతారో నాకు తెలియదు. కానీ ఒక హిందువుగా ఏసైనా, అల్లా అయినా, లేకపోతే రాముడైనా, రహీమైనా, ఎవరైనా ఒకటైనా ఒక హిందువుగా నేను ఈ చిన్న సలహా ఇచ్చానంతే, మీరు తీసుకోగలిగితే.
మరి మొత్తానికి వైసీపీ ఎంత ప్రయత్నం చేసినా అభివృద్ధిని ప్రజలు గమనిస్తూనే ఉన్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.